ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 23న హైదరాబాద్లో మహాధర్నా నిర్వహిస్తున్నట్లు ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ నాయకులు తెలిపారు. ఈ ధర్నాకు ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 23న ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న మహాధర్నాకు సంబంధించిన పోస్టర్ను కమిటీ నాయకులు బుధవారం నల్గొండ పట్టణంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడిచినప్పటికీ ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తోందని, మేనిఫెస్టోలో పొందుపరిచిన ఎన్నికల హామీలను అమలు చేయడం లేదని విమర్శించారు. నూతన జిల్లాలకు డీఈఓ పోస్టులను, ప్రతి రెవెన్యూ డివిజన్కు డిప్యూటీ ఈఓ, నూతన మండలాలకు ఎంఈఓ పోస్టులను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీసు రూల్స్ రూపొందించి ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ల పరిష్కారానికి దశల వారీగా ఉద్యమ కార్యాచరణ చేపట్టాలని యూఎస్పీసీ నిర్ణయించిందని తెలిపారు. జూలై 23, 24, 25 తేదీలలో తహసీల్దార్ల ద్వారా ముఖ్యమంత్రి మెమోరాండాలు సమర్పించడం, ఆగస్టు 5న జిల్లా కేంద్రాలలో ధర్నాలు నిర్వహించి జూలై 23, 24, 25 తేదీలలో తహసీల్దార్ల ద్వారా ముఖ్యమంత్రికి మెమోరాండాలు సమర్పించడం, ఆగస్టు 5న జిల్లా కేంద్రాలలో ధర్నాలు నిర్వహించి జిల్లా కలెక్టర్ ద్వారా వినతి పత్రాలు అందజేసినప్పటికీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదని, దీంతో అనివార్యంగా ఆగస్టు 23న హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి మహాధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ చూపి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూఎస్పీసీ రాష్ట్ర నాయకులు వెంకట్ సోమయ్య, శ్రీరాములు, హరికృష్ణ, ఎం రాజశేఖర్ రెడ్డి, వెంకటేశం, నర్రాశేఖర్ రెడ్డి, వెంకటేశం, వెంకులు, ఏడుకొండలు, నలపరాజు వెంకన్న, జగతి, రాజశేఖర్, లక్ష్మీనారాయణ, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ సంఘ పోరాటాల కమిటీ ఒకటి ఇవాళ ఈ ధర్నాకు పిలిపించింది. ఇందులో మేము 31 డిమాండ్లు పెట్టాం. ముఖ్యంగా పాఠశాలల్ని బలోపేతం చేసేటువంటి యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ 20-30 ఏళ్ళుగా దాన్ని పరిష్కరించలేనటువంటి ప్రభుత్వం పూర్తిగా పర్యవేక్షణ అధికారం లేకుండా చివరికి ఎక్కడ దశ దాకా అంటే టీచర్లే పర్యవేక్షించుకోవాలి అనేటువంటి స్థితికి తీసుకొచ్చినటువంటి క్రమం కనిపిస్తున్నది. ఇంకోవైపు పెండింగ్ బిల్లు మార్చి 24 నుంచి ఉపాధ్యాయులందరూ ఉద్యోగులందరూ రిటైర్ అవుతున్నారు. రిటైర్ అవుతున్నటువంటి క్రమంలో
తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది పిల్లల్లో 5 లక్షలకు నాణ్యమైన విద్యను ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 25 లక్షల మంది పిల్లలు ఇంకా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతూ ఉన్నారు. వాళ్లకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం ఇప్పుడున్న జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్ అన్నింటినీ సెమీ రెసిడెన్షియల్స్గా మార్చి ఇక్కడ చదివే పిల్లలకు ఒక పూట భోజనంతో సరిపోవడం లేదు, ఉదయం పూట టిఫిన్ ఇవ్వాలి, సాయంత్రం పూట స్నాక్స్ ఇవ్వాలని చెప్పి ఒక ప్రత్యామ్నాయ విధానాన్ని చూపిస్తే ప్రభుత్వం దాన్ని అమలు జరపకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. ఇలా ప్రభుత్వం చెప్తా ఉంది రైజింగ్ ఇండియా
సమస్యలన్నిటినీ వెంటనే పరిష్కరించమంటున్నాం. తర్వాత పర్యవేక్షణ అధికారులు లేక విద్యారంగం కునారిల్లుతుంది, వారిని వెంటనే నియమించాలని కోరుతా ఉన్నాం. ఇవన్నీ ఇవాళ ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి ఈ 31 డిమాండ్లు చాలా న్యాయమైనవి కాబట్టి వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం. లేని యెడల రేపు 23 నాడు పెద్ద ఎత్తున ఉపాధ్యాయులందరూ హైదరాబాద్ మహాధర్నాకు సంఘాలకు అతీతంగా కదిలి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.